నమస్తే అండి, welcome to spiritualchemy 7 telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీకందరికీ తెలుసు మార్చ్ 14th పౌర్ణమి ఉంది అని. ఈ పౌర్ణమి విశేషత ఏంటి అంటే గ్రహణం ఉంది, అది కాకుండా హోలీ పండుగ కూడా. సో గ్రహణం ఉన్నప్పుడు చంద్రుడు ఫుల్ రెడ్గా బ్లడ్ లాగా ఉంటాడు కాబట్టి బ్లడ్ Moon అంటాము. ఈ బ్లడ్ Moon అనేది ఒక్క సంవత్సరంలో 3 సార్లు వస్తుంది. సో ఈ నెల మార్చిలో వచ్చింది. సో ఇలాంటి విశేషత ఉన్నప్పుడు ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఇంకా యూనివర్స్లో ఎక్కువ వైబ్రేషన్ ఉంటుంది. యూనివర్స్లో ఎప్పుడైతే వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటుందో మనం కూడా మన వైబ్రేషన్స్ని హైగా పెట్టుకుని మన మేనిఫెస్టేషన్స్ని మన రియల్ లైఫ్కి తెచ్చుకునే సమయం అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఈ వైబ్రేషన్ హైగా ఉంది కదా, ఎలా తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వైబ్రేషన్ హైగా ఉంది అని? మీరు కనుక సముద్రపు అలలను చూసారంటే సముద్రపు అలలు తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో, ఈ పౌర్ణమి అమావాస్య టైంలో. ఈసారి వచ్చిన ఈ పౌర్ణమికి హోలీ పండుగ ఉంది, ప్లస్ గ్రహణం ఉంది కాబట్టి ఇంకా తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో భూమి మీద నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల నీళ్ల మీద ఎఫెక్ట్ పడుతుంది. మన శరీరంలో కూడా నీళ్లు ఎక్కువగా ఉంది. మన శరీరంలో నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ మన మీద పడ్డప్పుడు ఏమవుతుంది, మనలో ఏ వైబ్రేషన్ ఉందో అదే, ఏ ఫ్రీక్వెన్సీ ఉందో అదే హైలైట్ అవుతుంది. అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు గనక హ్యాపీగా ఉన్నట్లయితే, అంటే ఎప్పుడు హ్యాపీ ఇమోషన్స్తో ఉన్నట్లయితే, ఎప్పుడు కూల్గా, ప్రశాంతంగా, హ్యాపీగా, ధైర్యంగా ఇలా ఉన్నట్లయితే ఇప్పటి నుండి రానున్న 5-6 నెలల వరకు మీ లైఫ్లో మీరు ఇదే ఎమోషన్స్ని ఫీల్ అయ్యేలాంటి సందర్భాలే మీకు తెచ్చిపెడుతుంది యూనివర్స్. సపోజ్ మీరు కనుక లో వైబ్రేషన్లో ఉన్నట్లయితే, ఎప్పుడు బాధపడుతూ, ఎప్పుడు కొరత, అది లేదు ఇది లేదు అనుకుంటూ, ఎప్పుడు కోపంతో, ఇలా నెగటివ్ ఎమోషన్స్తో ఉన్నట్లయితే మీ వైబ్రేషన్ లోలో ఉంటుంది. లో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంకా రానున్న 5-6 నెలల వరకు మీకు ఇలాంటి లో వైబ్రేషన్ని ఫీల్ అయ్యేలాంటి సందర్భాలనే ఇస్తుంది. కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు ఎలా ఉంటారు. ఇంకా మనకు మంచి ఆరోగ్యం కావాలి, మంచి రిలేషన్షిప్ కావాలి, మంచి కెరియర్ కావాలి, మంచి చాలా మనీ కావాలి. ఇంత కావాలి అంటే జస్ట్ హ్యాపీగా ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటే చాలు. ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి లైఫ్లో. ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా రిసీవ్ చేసుకుంటాం, దాన్ని ఒక ఛాలెంజ్గా అనుకుని ఎస్ టైమ్ టు సెలబ్రేట్, నాకు ఈ problem వచ్చింది అంటే నాలో ఏదో ఒక టాలెంట్ ఉంది, ఈ problem నేను సాల్వ్ చేసుకోవడానికి. సో ఏంటి ఆ టాలెంట్ అని మిమ్మల్ని మీరు వెతకండి, దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటారో హ్యాపీగా ధైర్యంగా ఉంటూ చూడండి. అంతేకాని problem వచ్చింది problem వచ్చింది అని ప్రాబ్లంనే చూస్తుంటే ఇంకంత ప్రాబ్లమ్స్నే అట్రాక్ట్ చేస్తారు. ఓకే ఫైన్, మనం ఇప్పుడు వైబ్రేషన్స్ గురించి, Full Moon గురించి మాట్లాడుతున్నాం కనుక. హోలీ పండుగ ఉంది. హోలీ పండుగ అంటే ఏంటి? holika dahan. సో ఈ holika dahan ఎప్పుడు చేస్తారు? రేపు 13వ తారీఖు నైట్ చేస్తారు. holika dahan అంటే ఏంటి? మనలో ఉన్న నెగటివ్ థాట్స్ ని, లిమిటింగ్ బిలీఫ్స్ ని తీసేయడం. సో మనం కూడా ఇలానే చేద్దాం. ఎలా అంటే రేపు నైట్ మీరు జస్ట్ ఒక దీపం లేదా క్యాండిల్ పెట్టుకుని కూర్చోండి. ఒక పేపర్ మీద మీరు అంత మీలో ఉన్న నెగటివ్ థాట్స్ అంతా యాజ్ it is రాయండి. మీకు కోపం ఎక్కువగా వస్తుంటే గనుక నాకు కోపం ఎక్కువగా వస్తుంది, మీరు గనక ఎప్పుడూ మీ లైఫ్ పార్ట్నర్తో పోట్లాడుతూ ఉంటే, నేను ఎప్పుడు మా ఆయనతో పోట్లాడుతూ ఉంటా, నేను ఎప్పుడు మా ఆవిడతో పోట్లాడుతూ ఉంటా, ఇలా మీలో ఏమేమి ఉందో, మీలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, మీలో ఉన్న నెగటివ్ థాట్స్ కానీ, లిమిటింగ్ బిలీఫ్స్ కానీ అన్నిటినీ రాసుకోండి. ఆలోచించి ఇప్పటి నుంచి రాయడం మొదలు పెట్టండి. రేపు నైట్ వరకు మీలో ఏమేమి ఉందో అన్నిటినీ రాసి మీ ముందు ఒక దీపం కానీ ఒక క్యాండిల్ కానీ పెట్టుకుని కూర్చుని ఆ పేపర్ని ఇలా పెట్టుకుని ఆ దీపానికి, ఆ అగ్గికి, ఆ నిప్పుకి చెప్పండి. నిప్పు అంటే ఏంటి? క్లెన్స్ చేసే ఒక ఎలిమెంట్ కాబట్టి ఆ అగ్నిదేవుడు మనల్ని క్లెన్స్ చేస్తాడు. కాబట్టి ఆ అగ్నిదేవుడి ముందు కూర్చుని ఆ నిప్పుని ఆ పేపర్ని పట్టుకొని మీరేం మీ నెగటివ్ థాట్స్, లిమిటింగ్ బిలీఫ్స్ రాశారో దాన్ని ఇలా పట్టుకుని మీరు అగ్నిదేవుడికి చెప్పండి, నాలో ఉన్న ఈ నెగటివ్ థాట్స్ ని అన్నిటినీ తీసి నీకు సమర్పించేస్తున్నాను, ఇక నన్ను క్లీన్ చేస్తున్నావు, ఇక ముందు నేను ఈ నెగటివ్ థాట్స్ ని ఎప్పుడూ తెచ్చుకోను అని ప్రామిస్ చేసి మీరు అగ్నిదేవుడికి దాన్ని కాల్ చేసేయండి. కాల్ చేసి ఆ బూడిదను మీరు నెగటివ్ థాట్స్ రాశారు కాబట్టి ఆ బూడిదను మీరు డస్ట్బిన్ లో పడేసేయండి, లేదంటే ఫ్లష్ చేసేసేయండి. సో ఇది holika dahan మనం సెలబ్రేట్ చేసుకునే పద్ధతి. ఇక 14వ తారీఖు Full Moon ఉంది కదా, పౌర్ణమి. పౌర్ణమి నాడు ఈవినింగ్ 6 గంటల తర్వాత మీరు ఆరు బయట కానీ కూర్చోవచ్చు, చంద్రుడు కనపడేలాగా, లేదా మీ ఇంట్లో విండో ఓపెన్ చేసుకొని, డోర్ ఓపెన్ చేసుకొని ఆకాశం కనపడేలాగా కూర్చున్నా పర్లేదు. మీకు బయట కూర్చునే అవకాశం ఉన్న వాళ్ళు కూర్చోవచ్చు, టెర్రస్ మీద కూర్చునే వాళ్ళు కూడా అక్కడ కూడా చేసుకోవచ్చు, అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందేంటి? ఒక దీపం లేదంటే క్యాండిల్, ఒక గాజు గ్లాస్. మళ్ళీ అందరూ నా దగ్గర గాజు గ్లాస్ లేదు, స్టీల్ గ్లాస్ పెట్టుకోవచ్చా అని అడగదండి, ఎప్పుడు అడుగుతూ ఉంటారు. ఎందుకు చెప్తానంటే first of all steel glass గాజు గ్లాస్ ఎందుకు చెప్తానంటే వైబ్రేషన్స్ ని పీల్చుకునే ఒక స్పష్టత ఉంది గ్లాస్లో, గాజు గ్లాస్లో. గాజు అంటేనే స్పష్టత. సో అది పీల్చుకుంటుంది కాబట్టి నేను గాజు గ్లాస్ చెప్తాను. ఎప్పుడు నెల నెల మనము చేస్తూ ఉంటాం కదా, కొనియండి ఒక చిన్న ఇంత గ్లాస్ అయితే కూడా చాలు. లేదా ఒక జామున్ కప్పు ఉంటే పెట్టుకోండి, లేదా ఒక బౌల్ ఉంటే పెట్టుకోండి. గ్లాసే అని ఏం లేదు, మీ దగ్గర గాజుది ఏముంటే అది పెట్టుకోండి. సో ఒక క్యాండిల్ లేదా దీపం, మీ గాజు గ్లాసు, 2 పేపర్లు, ఒక పెన్ను, మీ నమ్మకం మీరు, ఇంత కావాలి. సో రేపు ఈవినింగ్ 6 గంటల తర్వాత ఆరు బయట కానీ ఇంట్లో కానీ కూర్చోండి, దీపం వెలిగించుకోండి లేదా క్యాండిల్ వెలిగించుకోండి. తర్వాత గ్లాస్లో నీళ్లు పెట్టుకోండి. మొదటి పేపర్ మీద ఏం రాస్తారు? 25 గ్రాటిట్యూడ్స్ రాయండి. గ్రాటిట్యూడ్స్ అంటే ఏంటి? కృతజ్ఞతలు. ఈ కృతజ్ఞతలు ఎవరికి రాస్తారు? మీ లైఫ్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తులకు రాయొచ్చు, మీ లైఫ్లో ఉన్న ముఖ్యమైన వస్తువులకు. ఎన్ని ఉంటాయండి, మనం ఇలా మన చుట్టూ చూస్తేనే ఎన్నెన్ని వస్తువులు ఉంటాయి, ప్రతి దానికి రాసుకోవచ్చు. అందులో 25 గ్రాటిట్యూడ్స్ ని రాసుకోండి. ఇంకొక పేపర్లో మీ లైఫ్లో మీకు ఏమేం కావాలి, మీ గోల్స్ ఏంటి, దాన్ని ఆల్రెడీ దొరికినట్లుగా రాసుకోండి. సో ఈ 2 పేపర్ల మీద రాసుకొని ఆ గాజు గ్లాస్ కింద పెట్టేసేయండి. గాజు గ్లాస్ కింద పెట్టేసిన తర్వాత మీరు కూర్చొని మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ ఎలా చేస్తారు? Full Moon మెడిటేషన్ చేయండి. నేను పోస్ట్ చేశాను కదా ఆల్రెడీ, దాన్ని మీరు ప్లే చేసుకుంటూ వింటూ చేసుకోవచ్చు Full Moon మెడిటేషన్. ఆ మెడిటేషన్ చేసుకుని మెడిటేషన్ అయిన తర్వాత విజువలైజేషన్ చేసుకోండి. మీకు ఎవరో నచ్చిన వ్యక్తి చాలా కాలం తర్వాత కనపడ్డారు, ఆ వ్యక్తికి మీరు మీ ఇవంతా మీరు గోల్స్ ఏమేమి రాశారో అవంతా మీకు దొరికేసింది అని దాన్ని మీరు సంతోషంగా చెప్పుకుంటున్నారు. ఇలా మీరు విజువలైజేషన్ చేసుకోండి. తర్వాత ఆ 2 పేపర్స్ ని తీసుకుని ఆ క్యాండిల్ లేదా దీపంలో కాల్ చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్యాండిల్ లేదా దీపం ఎందుకు పెట్టుకుంటామంటే, మనం మన ముందు అలా పెట్టుకుని మన మెడిటేషన్ విజువలైజేషన్ అంతా చేసినప్పుడు మన ఆరాని అది బ్రైట్ గా చేస్తుంది, కాపాడుతుంది, క్లెన్స్ చేస్తుంది. కాబట్టి అది పెట్టుకుంటాం. ఇప్పుడు ఆ 2 పేపర్స్ ని అందులో కాల్ చేసి ఒక ప్లేట్ లో పెట్టేసేయండి. ఆరిన తర్వాత ఆ బూడిదను మీ దోసిట్లో తీసుకుని ఆకాశానికి చూపించి thank you universe అని చెప్పి ఉఫ్ అని ఊదేసేయండి. గాలి బాగా ఉంటుంది కాబట్టి అదే వెళ్ళిపోతుంది, నో problem. కొందరు మా బూడిద ఇంట్లోపలికి వచ్చేసింది, ఏమీ problem లేదా అని అడుగుతారు. problem లేదండి, నో problem, అదంతా మీరు టెన్షన్ అవ్వకండి. ఇక లాస్ట్ లో ఇప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తుంది? ఇంతసేపు మీ ముందు కూర్చుని మీరు చేసుకున్న మెడిటేషన్, మీరు రాసుకున్న గ్రాటిట్యూడ్స్, గోల్స్, మీరు చేసిన విజువలైజేషన్ ఇవన్నీ పీల్చుకుంది, ఎనర్జైజ్ అయ్యింది.
అంతేకాకుండా దాని కింద మీరు పెట్టిన ఆ పేపర్లోని గ్రాటిట్యూడ్స్, గోల్స్ వాటిని కూడా పీల్చుకుంది, ఎనర్జైజ్ అయింది. ఇంతే కాకుండా యూనివర్స్ లో ఉన్న హై వైబ్రేషన్స్ ని కూడా పీల్చుకుంది, హై వైబ్రేషనల్ ఎనర్జీని కూడా పీల్చుకుంది. కాబట్టి చాలా చాలా ఎనర్జైజ్ అయింది వాటర్. ఈ వాటర్ ని తీసుకుని మీరు యూనివర్స్ కి గ్రాటిట్యూడ్ చెప్తూ, ధన్యవాదాలని చెప్తూ తాగేసేయండి, అంతే. ఈ ఒక manifestation చేశారంటే ఏంటో మనసుకి ఏదో ఒకలాగా చాలా తృప్తిగా అనిపిస్తుంది మీకు. ప్రతి ఒక్క మీ గోల్ రావడం కూడా మొదలు పెడుతుంది. ఇంకొక విషయం అండి, ఈ Full Moon వైబ్రేషన్స్ చాలా ఉంది కాబట్టి ఈ రోజు నుంచి 16వ తారీఖు వరకు రోజు నైట్ మీరు ఒక బాటిల్లో గాజు బాటిల్ ఉంటే గనుక అందులో నీళ్లు పోసి నైట్ టైమ్స్ ఆరు బయట పెట్టొచ్చు. బయట పెట్టేసి మార్నింగ్స్ దాన్ని తాగండి. మీరు గోల్స్ వాటర్ బాటిల్ టెక్నిక్ చేస్తున్నారు కదా, అదే కూడా పెట్టొచ్చు. సో దాన్ని మీరు ఇలా చేశారంటే Moon ఎనర్జైజ్ అవుతుంది ఆ వైబ్రేషన్స్ లో. సో మనం దాన్ని తాగడం వల్ల మనకు మంచిది, మన వైబ్రేషన్ ఇంకా హై అవుతుంది. ఇంకా ఒక విషయం, మీరు ఇంకొక బాటిల్లో బయట నీళ్లు పెట్టేసి ఈ 16th వరకు కూడా 4-5 డేస్ ఈ వైబ్రేషన్స్ అది తీసుకున్న తర్వాత ఆ నీళ్లను మీరు ఫ్రిడ్జ్ లో కూడా పెట్టుకొని రోజు కొంచెం తీసుకొని మీరు నెక్స్ట్ పౌర్ణమి వరకు రోజు లేదా ఆల్టర్నేట్ డేస్ అలా తీసుకొని మీరు ముఖానికి మసాజ్ లాగా చేసుకోవచ్చు. ముఖానికి అది జస్ట్ ఇలా అద్దుకొని పొటాటో లేదా టొమాటో ఏదైనా చేసి రుద్దుకున్నారంటే చాలా గ్లో వస్తుంది మీకు, ఎందుకంటే అది ఎనర్జైజ్ అయిన వాటర్ కదా కాబట్టి. సో ఇదండి Full Moon విశేషతలు. ఈ manifestation చేసుకొని మీరందరూ చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, సకల సౌభాగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్ ని కోరుకుంటూ ఇక్కడికే సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ముందు ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.